ఒక నిమిషం, ఒక నిమిషం మాట్లాడతాను.
ఇదంతా మాదే సార్, ఆ రేకులంతా. సార్, నా పేరు రమణారెడ్డి, సల్గాంపల్లి గ్రామం. సార్, షెడ్ వేసుకున్నాం మేము ఊట బయట ఆవులు కట్టేసుకొని ఇక్కడే ఉన్నాము ఫ్యామిలీతో. 9, 9:30కి స్టార్ట్ అయింది సార్ వర్షము. గాలి ఎక్కువ వచ్చింది. మొత్తం షీట్లంతా ఎత్తేసుకొని పక్క వాళ్ళు కాపురం ఉన్నారు, అక్కడ పోయి పెట్టింది ఒక ఇంటి మీద. మాది వచ్చి ఆవులు అంతా ఏడ కట్టేసుకొని చాలా నష్టమైంది సార్. దాన్ని ఏమన్నా మీరు గవర్నమెంట్ తరఫున హెల్ప్ చేయాలి సార్. సార్, మేము ఇక్కడే పండుకున్నాము ఆలు మూడు. ఏదో మా టైం బాగుంది కాబట్టి పైకి లేచి వెళ్ళిపోయినాయి సీట్లో. అవి రాళ్ళు వచ్చి పడిపోతా ఉండే, తవ్వ మేము మేలుకుంటున్నాం. అట్లా మా టైం బాగానే ఉంది కాబట్టి, లేకుంటే మేము డ్యామేజ్ చేస్తారు. ప్రాబ్లం అంటుంది సార్.
పక్కింటి వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అయిందా?
పక్కింటి వాళ్ళకి ఈ సీట్లు పోయి వాళ్ళ షెడ్ మీద పడినాయి సార్. కాబట్టి ఆ పాపకు వచ్చి రాయి వచ్చి పడిపోయి తల పగిలిపోయింది సార్.
ఇప్పుడు ఎట్లుందండి?
ఆ పాపకి కుట్లు వేసినారంట, సిమ్స్లో ఉంది సార్, తిరుపతిలో.
ఎంత నష్టం జరిగింటుందన్న మీకు?
3-4 లక్షలు సార్ ఇది వేలు. కూలి వాళ్ళకే 90,000 సార్ ఒప్పించింది. మెటీరియల్స్ అంతా ఎంత అవుతుందో ఒకసారి క్యాలిక్యులేషన్ వేసుకోండి సార్.
నారాయణ సార్ వచ్చింది సార్. నారాయణ మేడం వస్తుందంట పంపండి.
రాయి వచ్చింది, బ్లడ్.
సార్ నా పేరు రమణారెడ్డి, శలగాంపల్లి గ్రామం. సార్ షెడ్ వేసుకున్నాం మేము ఊట బయట ఆవులు కట్టేసుకొని ఇక్కడే ఉన్నాము ఫ్యామిలీతో. 9, 9:30కి స్టార్ట్ అయింది సార్ వర్షం. గాలి ఎక్కువ వచ్చింది. మొత్తం సీట్లంతా ఎత్తేసుకొని పక్క వాళ్ళు కాపురం ఉన్నారు, అక్కడ పోయి పెట్టింది ఒక ఇంటి మీద. మాది వచ్చి ఆవులు అంతా ఏడ కట్టేసుకొని చాలా నష్టమైంది సార్. దాని ఏమన్నా మీరు గవర్నమెంట్ తరఫున హెల్ప్ చేయాలి సార్. సార్ మేము ఇక్కడే పంపుకున్నాము ఆలు మూడు. ఏదో మా టైం బాగుంది కాబట్టి పైకి లేచి వెళ్ళిపోయినాయి సీట్లో. అవి రాళ్ళు వచ్చి పడిపోతా ఉండే ప్రభావం మేలుకుంటుంది. అటు మా టైం బాగానే ఉంది కాబట్టి, లేకుంటే మేము డ్యామేజ్ చేస్తారు. ప్రాబ్లం అంటుంది సార్.
పక్కింటి వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అయిందా?
పక్కింటి వాళ్ళకి ఈ సీట్లు పోయి వాళ్ళ షెడ్ మీద పడినాయి సార్. కాబట్టి ఆ పాపకు వచ్చి రాయి వచ్చి పడిపోయి తల పగిలిపోయింది సార్.
ఇప్పుడు ఎట్లుందండి?
ఆ పాపకి కుట్లు వేసినారంట, సిమ్స్లో ఉంది సార్, తిరుపతిలో.
ఎంత నష్టం జరిగింది మీకు?
3-4 లక్షలు సార్ ఇది వాల్యూ. కూలి వాళ్ళకే 90,000 సార్ ఒప్పించింది. మెటీరియల్స్ అంతా ఎంత అవుతుందో ఒకసారి క్యాలిక్యులేషన్ సార్. సెకండ్ మీరు అట్లయితే రాండి సార్, మీకు అర్థమవుతుంది సార్. కాలేదు, మీరు అట్లా పోయి చూడండి సార్, మీకు అర్థమవుతుంది ఎంత వెయిట్ ఏమబ్బా. ఇట్లా ఐదు పెట్టుకొని వచ్చింది అట్లా తిరుపతి హాస్పిటల్ ఉంది సార్.
మా ఊరు చలగానపల్లి. రాత్రి గాలి వాన వల్ల మా పక్క వాళ్ళ షెడ్ వచ్చి మా ఇంటి పైన పడి మేము అన్నం తింటున్నప్పుడు ఆ రాళ్ళు వచ్చి పడి మా అమ్మకి ఎడ్డు తగిలింది.
నిదానం.
నాకు లైట్గా తగిలిన వల్ల మా అమ్మకి చాలా సీరియస్ అయింది. గాలి వాన వచ్చి ఆ షెడ్ పడిన సీరియస్ అయినా సార్.
ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఎంతమంది ఉండ్రు రాత్రి?
9 మంది సార్, 9 మంది ఉన్నారు.
తొమ్మిది.
వంట రూమ్లో ఉన్నప్పుడు
వంట రూమ్లో మేము మా అమ్మ నేను ఇద్దరు ఉన్నప్పుడు మాకు ఇద్దరికి తగిలింది. పక్కన హాల్లో ఉన్న వాళ్ళకి ఏమి కాలేదు సార్.
వంట రూమ్ పై కప్పు పూర్తి నాశనం అయింది.
ఇంట్లో
వంట రూమ్ పక్క మొత్తం నాశనం ఇది పగిలిపోయింది సార్.
ఏమేమి డ్యామేజ్ జరిగింది? అది కాకుండా
వంట రూము పోయింది. ఈ సైడ్లో ఈ పక్క హాల్లో ఉన్న రేకులు పోయినాయి సార్.
వాళ్ళు ముందర ఉన్న వరండా రేకులు, ఆవుల షెడ్లు
ఆవుల షెడ్డు ఇక్కడ ముందర వేసిన షెడ్డు రెండు పోయినాయి సార్.
మొత్తం నాశనం.
మొత్తం సుమారుగా ఎంత నష్టం జరిగి ఉంటుంది?
3 lakhs దాకా జరిగింది సార్.
ఎంత?
సుమారుగా 2 లక్షలు నష్టం వస్తుంది చెప్పు.
3 lakhs sir.